హలో అందరికీ నమస్తే అండి. Welcome back to one more vlog. మీ రాజేశ్వరి కృష్ణ. అందరూ బాగున్నారు కదా? హోప్ నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వీడియో అయితే కనుక చాలా బాగుంటుంది. ఈరోజు సాయంత్రం అయితే కనుక క్షీరాబ్ది ద్వాదశి దీపాలని వెలిగించుకుంటున్నాం అనమాట. ఎట్లా చేశాను, ఏంటి పూజ ఏంటి అన్నది మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో తప్పకుండా చూడండి. సాయంత్రం ఐదున్నర నుంచి మనం ఎనిమిది గంటల వరకు ఈ పూజ అనేది చక్కగా చేసుకోవచ్చు అనమాట. సాయంత్రం వేళ చేయడం అన్నది చాలా కాంతిగా అనిపిస్తుంది. ఈ రోజు అయితే కనుక పువ్వులేంటి, కొబ్బరికాయలేంటి, తమలపాకులేంటి, నైవేద్యాలేంటి, మారేడు పత్రి ఏంటి, తప్పకుండా విసురు కొమ్మ అనేది తెచ్చుకోవాలన్నమాట. సో నాకైతే చిన్న కొమ్మ అనేది దొరికిందిలేండి. తప్పకుండా మనం జిల్లేడు పత్రి ఉంటుంది కదండి, అది కానీ గరికి కానీ అన్ని రోజు మ్యాక్సిమం అన్నీ కూడా పత్రి అనేది మనం తెచ్చుకోవడం చాలా విశేషం అనమాట. ఈ రోజైతే పూజ అనేది చాలా విశేషంగా చేసుకున్నాను. ముందుగా ఏంటంటే ఈశాన్యం వైపు చక్కగా మనం పీఠం వేసుకుని తులసమ్మను కూర్చోపెట్టుకుని, ఉసిరికొమ్మ ఉంటుంది కదండి, విసురుకొమ్మ అనేసరికి మనకి విష్ణుమూర్తి కదా, తులసమ్మకి విష్ణుమూర్తికి చక్కగా ఈరోజు కళ్యాణం అనేది చేస్తాం కదా. అందుకైతే కనుక మనము అన్ని సిద్ధం చేసుకోవాలి. తులసమ్మ దగ్గర వచ్చేసి మనకి చిన్న కృష్ణుడు కానీ విగ్రహ రూపంలో కానీ పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే చక్కగా చాలా బాగా అలంకరించుకున్నానని చెప్పచ్చు. ఎప్పుడు కూడా నేను ప్రతి సంవత్సరము కూడా ఈ పూజ అనేది నాకు తెలిసినంతట్లో నాకున్నంతట్లో మాత్రం తప్పకుండా చేసుకుంటాను. సో ఎట్లా చేశాను అన్నది మీరు ఎవ్వరు మిస్ కావద్దు. ద్వాదశి దీపాలు చూడడం చాలా మంచిదండి. ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు. అఫ్ కోర్స్ మనం మూడు దీపాల నుంచి నూట ఒక్క దీపం వరకు కూడా వెలిగించుకోవచ్చు. నేనైతే కనుక ఎన్ని దీపాలు వెలిగించాను అన్నది మీరే చూడండి. ఈ రోజైతే మనకి వెంకన్న బాబును కూడా లక్ష్మీదేవిని కూర్చోబెట్టుకోవాలి. లక్ష్మీ అష్టోత్తరాలు ఏంటి, ఇవన్నీ కూడా శివాష్టోత్తరాలు ఏంటి అన్నీ చదువుకోవాలండి. ముఖ్యంగా ఏంటంటే మనకి ముందుగా వచ్చేసి వినాయకుడి పూజ అనేది మొదలు పెట్టుకోవాలి కదండి. నేనైతే కనుక చిన్న వినాయకుడిని కూర్చోబెట్టుకున్నాను. మనకి విగ్రహం లేదనుకోండి, పసుపుతో కనుక వినాయకుడిని చేసుకుని షోడోపచార పూజ అది చేసుకుని ఫైనల్గా వచ్చేసి ధూపం దీపం నైవేద్యం అన్నీ చూపించిన తర్వాత హారతితో వినాయకుడిని మన కుడివైపుకి మూడు సార్లు అనేది జరుపుకోవాలన్నమాట. వినాయకుడి పూజ అనేది చాలా సక్సెస్ఫుల్గా చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఈరోజు విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని చక్కగా పూజ అనేది మొదలు పెట్టుకోవాలన్నమాట. ఒక కలశాన్ని తీసుకుని అందులో మనకి గంగా యమున కావి అని మన నదులను మనం సమర్పించుకుని ఒక ఆకు ఉంటుంది కదండి, ఆకును బోర్లించుకుని చక్కగా ఆ నదుల్ని అందులో ఆవాహనం చేసుకోవాలన్నమాట. లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని అందులో ఆవాహనం చేసుకుని పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. నేనైతే కనుక చక్కగా శివయ్యను కూడా ఇక్కడ పెట్టుకున్నానండి. అభిషేకం ఈరోజు శివయ్యకి చేయడం చాలా మంచిది. ధూపం మనకి విభూది ఉంటుంది కదండి, విభూతితో కానీ శంఖం పువ్వులతో కానీ గంధంతో కానీ ఈశ్వరుని ఈరోజు అభిషేకం అనేది నేను కొద్దిసేపు అనేది చేసుకున్నాను. అంతే కదండి, ముఖ్యంగా ఏంటంటే first of all Vishnu Lakshmi అష్టోత్తరాలు అనేవి తప్పకుండా ఈరోజు చదువుకోవాలి. ఉసిరికాయ అనేది తప్పకుండా మనకు ఉండాలి. అంటే ఉసిరి మీద మనం మూడు ఒత్తులు కానీ ఐదు ఒత్తులు కానీ పెట్టుకుని వెలిగించుకుని విష్ణుమూర్తికి తులసమ్మకి మనం చూపించడం అన్నది చాలా మంచిది అనమాట. వీలైనంత వరకు కార్తీక మాసంలో ప్రతిరోజు మనం ఉసిరికాయ మీద మనం దీపం పెట్టడం అనేది చాలా మంచిది. అంతేకాదండి, మనలో దోషాలు అవన్నీ ఉండవని కూడా చెప్తూ ఉంటారు. ఇట్లా వచ్చి నేనైతే మామిడి కొమ్మతో చక్కగా ఎక్కువ మామిడి కొమ్మలు అనేవి ఈరోజు ఇంటికి కట్టుకున్నాను. అలాగే పూజ పూజ మందిరంలో కూడా చాలా పెట్టుకున్నాను. చక్కగా విష్ణుమూర్తిని I mean మనం వచ్చేసి తుల ఉసిరి కొమ్మ ఉంటుంది కదండి, అదైతే కనుక తులసి తులసి చెట్లో మనం దాన్ని నాటుకోవాలన్నమాట. చక్కగా తులసమ్మని విష్ణు ఉసిరి కొమ్మని కలిపి మనం పసుపు పోములతో చక్కగా దారం ఉంటుంది కదండి, దాని పసుపు అది చక్కగా రాసుకుని మనకి ప పసుపు కొమ్ము ఉంటుంది కదా, పసుపు కొమ్ముని అనేది కట్టుకుని మనమే చక్కగా రెండు రెండిట్లు కలిపి మూడు మూడు ముళ్ళు వేయడం అన్నది చాలా విశేషం అనమాట. నాకు తెలిసినంత వరకు ప్రతి సంవత్సరం ఎలా చేసుకుంటున్నాను అన్నది మీకు చూపిస్తున్నాను. ఈ రోజు అయితే కనుక చక్కగా నైవేద్యంగా వచ్చి మనం చలివిడి వడపప్పు అనేది తప్పకుండా పెట్టుకోవాలి. ఏ పూజకైనా సరే కార్తీక మాసంలో నైవేద్యంగా వచ్చేసి మనం చలివిడి వడపప్పు అనేది నేను ప్రతిరోజు చేసుకుంటున్నానులేండి. తర్వాత ఏంటంటే పులిహోర కూడా చేసుకున్నాను. మన పూజ అనంతరం మనం ఎవరొకరికి మనం నైవేద్యంగా పెట్టుకోవాలి కదా అని చెప్పేసి పులిహోర అనేది నేను పెట్టి చేసుకున్నాను. అంతేకాదండి, ఈ రోజు అయితే కనుక లక్ష్మీదేవికి క్షీరక్షామ క్షీర సముద్రంలో ఆవిడ పుట్టడం అన్నది చాలా విశేషం అనమాట. మనకి ఆవు పాలు ఉంటున్నాయి కదండి, ఆవు పాలలో కొంచెం ఆవు నెయ్యి వేసి చక్కగా మూడు ఒత్తులు కానీ ఐదు ఒత్తులు కానీ వేసుకుని క్షీరదీపం అనేది పెట్టుకోవడం చాలా మంచిదనమాట. పిండి ప్రమిదలు ఉంటాయి కదండి, పిండి ప్రమిదలతో కూడా ఈరోజు దీపం పెట్టుకోవడం చాలా మంచిది. రెండు అయితే కనుక నేను పిండి ప్రమిదలు చేసుకున్నాను. ఒకటైతే క్షీరదీపం అనేది పెట్టుకుని చక్కగా పూజ అనేది చాలా సక్సెస్ఫుల్గా చేసుకున్నాను అనమాట. ముందుగా వచ్చేసి ఈ మూడు దీపాలతో పూజ చాలా వరకు చేసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసి దీపం ధూపం నైవేద్యం అన్ని చూపించిన తర్వాత మనం ఎన్ని దీపాలు వెలిగిస్తామో మనకి విష్ణుమూర్తులు తులసమ్మకి అన్నది మనకి ఓపికను బట్టి ఉంటుందన్నమాట. మ్యాక్సిమం ఒక ఇరవై ఒక్క దీపం వరకు అయితే మనకి ఓకేనే చెప్పొచ్చు. నేను ఎన్ని దీపాలు వెలిగించాను అన్నది మీరే ఒకసారి కౌంట్ చేసి నాకు కామెంట్ రూపంలో చూపించి చెప్పండి. ఇట్లా వచ్చేసి నేను లక్ష్మీ దేవి విష్ణుమూర్తి ఉన్న ఫోటో అయితే కనుక పెట్టుకుని తామర గింజలతో దండ ఉంటుంది కదండి, అది చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరూ ఉన్నవాళ్ళైతే ఓకే, లేని వాళ్ళైతే మాత్రం తప్పకుండా తామర గింజల దండ అనేది ఉంటుంది. అది పెద్ద రేట్ ఏముండదులేండి, నాకు తెలిసి ఒక టూ ఫిఫ్టీ అట్లా ఉండొచ్చు అనుకుంటాను. అది తప్పకుండా తీసుకుని మీరు విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి మ్యాక్సిమం లక్ష్మీదేవి ఫోటోకి అలంకరించుకున్నాం అనుకోండి చాలా మంచిదనమాట. అన్ని పూలతో సమానమని చెప్పొచ్చు. ఇట్లా అయితే కనుక నేను మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు చాలా అందంగా అలంకరించుకున్నాను. ఒక ఇత్తడి పళ్ళెం పెట్టుకుని అందులో మనకి లక్ష్మీ లక్ష్మీ విష్ణువుని చక్కగా కూర్చోపెట్టుకుని నేను వెంకన్న బాబు ఫోటో ఉంటుంది కదండి, ఫోటో కూడా ఈ రోజైతే పెట్టుకున్నాను. మనకి వెంకన్న బాబు విష్ణుమూర్తి ఒకటే కదండి, మనం ఏ ఫోటో పెట్టుకున్నా కానీ మన ముఖ్యంగా వచ్చేసి పూజ అనేది మనం ప్రా ప్రార్థన మనం చక్కగా నీట్గా అనేది చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎంత అలా పెట్టాము ఎలా అలంకరించాము అన్నది పక్కన పెట్టేస్తే సంకల్పంతో పాటు మొదలుపెట్టి మన పూజని ఎలా చేస్తున్నాము, ఎంత ఎంత శ్రద్ధగా చేస్తున్నాము అన్నదే ముఖ్యం అనమాట. ఈ రోజైతే కనుక ఇట్లా నేను అలంకరించుకున్నాను. ముందుగా వచ్చేసి రెండు ప్రమిదలు అనేవి పిండి ప్రమిదలు అవి పెట్టుకుని ఆవునే కానీ మ్యాక్సిమం నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చు, కానీ తప్పకుండా ఆవు పాలు వేసుకుని ఆవు నెయ్యితో మాత్రం దీపం పెట్టుకోవాలి. అదేనండి క్షీరదీపం అనేది పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక ఇత్తడి పళ్ళు ఉంటుంది కదండి, పెద్ద పళ్ళెం తీసుకున్నాను. అందులో అయితే కనుక చక్కగా ఒక లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని తర్వాత ఏంటంటే శంఖం ఏంటి, శివయ్యనేంటి, మొత్తం అన్ని దేవుళ్ళను కూడా ఇందులోనే పెట్టుకుని పూజ అనేది ఇంక అన్నిటికి చేసుకోవడానికి వీలవుతుంది కదా. I mean మారేడు దళాలు ఉంటాయి కదండి, అదే బిల్వపత్రం కూడా అంటారు. చక్కగా బిల్వపత్రాలతో ఏంటి, చక్కగా శంఖం పువ్వులతో ఏంటి, మనకి కాయిన్స్ ఉంటాయి కదా, నూటొక్క కాయిన్స్తో ఏంటి చక్కగా పూజ అనేది చేసుకోవడానికి వీలు ఉంటుంది కదా అని చెప్పేసి ఈ పళ్ళెం అనేది నేను పెట్టేసుకున్నాను అనమాట. చక్కగా ముందుగా వచ్చేసి దీపానికి అయితే కనుక మనం అక్షింతలు ఏంటి, పసుపు కుంకుమ పువ్వులు ఏంటి, నైవేద్యం ఏంటి ముందనేది సమర్పించేసుకున్న తర్వాత పూజ అనేది మొదలు పెట్టుకోవాలన్నమాట. చక్కగా ఈ రోజైతే ఎంతో ప్రశాంతంగా ఈ పూజ అనేది అనిపించింది. ఎందుకంటే అండి క్షే మనం ఇంట్లో ఎన్ని దీపాలు పెట్టుకుంటే అంత మనకు వెలుతురు అనేది చాలా ముఖ్యం కదా. ఈ కార్తీక మాసంలో ఎక్కువగా మనం ఉదయం ఏంటి సాయంత్రం వేళ ఏంటి పూజ అనేది తప్పకుండా చేసుకోవాలి. దీపాలు అనేవి మన ఓపికని బట్టి ఉంటాయి, తప్పకుండా మూడు దీపాలు అనేవి పెట్టుకోవాలన్నమాట. నేను ముందుగా వచ్చేసి ఈ మూడు దీపాలతో పూజ అనేది <laughs> మొదలు పెట్టుకున్నాను. ఇక వచ్చేసి నైవేద్యంగా అయితే కనుక కొంచెం పరమాన్నం అనేది చేసుకున్నాను. ఎందుకంటే లక్ష్మీదేవికి వచ్చేసి తప్పకుండా నైవేద్యంగా పరమాన్నం పెట్టుకోవాలండి. ఇట్లా వచ్చేసిన తర్వాత చలివిడి వడపప్పు పెట్టిన తర్వాత పులిహోర కూడా నేను సమర్పించుకున్నాను. పూజ అనంతరం మనం ఏదో ఒకటి ఎవరొకరికి పెట్టుకోవడం చాలా మంచిది కదా అని చెప్పేసి పులిహోర అనేది మన చేతులతో ఎదుటి వాళ్ళు పెట్టుకోవడం చాలా దోషాలు పోతాయి, పైగా చాలా పుణ్యం కదా అని చెప్పేసి మ్యాక్సిమం నేను ఎక్కువైతే పులిహోరే పంచిపెడుతూ ఉంటాను.
అంతే కదండి. అదైతే కనుక మనం సాయంత్రం వేళ ఒక ప్రసాదంగా కూడా పులిహోర అనేది తీసుకోవచ్చు. అది అన్నం అన్నం కింద సంబంధించి రాదు అంటారు కదా, అట్లా వచ్చి దేవుడికి సంబంధించింది ఏదైనా సరే ప్రసాదమే కదా అని చెప్పేసి ఇట్లా అయితే నేను నైవేద్యంగా పెట్టుకున్నాను. పూజ అయితే కనుక చక్కగా విష్ణు తులసమ్మకి అయితే మన స్పెషల్గా పూజ అనేది ఉంటుంది. మనకి బుక్లో కనుక తులసమ్మకి సంబంధించిన శ్లోకం ఉంటుంది, తప్పకుండా అది చదువుకోండి. తర్వాత ఏంటంటే విష్ణు అష్టోత్తరాలు ఏంటి, ఈ రోజైతే చాలా వరకు కూడా మనకి సహస్రాల రూపంలో మనం బుక్ రూపంలో చదువుకోవడం చాలా మంచిది. ఇక వచ్చే శివకి అయితే కనుక నేను గంధంతో పాటు పసుపు కుంకుమ ఇవన్నీ సమర్పించుకున్నాక బిల్వ దళాలు ఉన్నాయి కదండి, అదేనండి మారేడు పత్రం ఉన్నది. ఈ రోజైతే చాలా అంటే చాలా ఎక్కువ తెచ్చుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. మనం ఒక్క మారేడు మారేడు దళం పెట్టినా కానీ చాలా పుణ్యం అనే చెప్పొచ్చు అనమాట. కానీ ఈ రోజైతే కనుక మారేడు దళాలు అనేవి చాలా దొరికాయి. చక్కగా విష్ణు విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి అట్లా నూట ఒక్క మంత్రాలతో చక్కగా పూజ అనేది చేయడం అనేది చాలా మంచిది అనిపించింది. ఎందుకంటే మారేడు దళం అనేది మనకు దొరకడం చాలా కష్టం కదండి. అట్లా వచ్చి ఈ రోజైతే నాకు అనుకున్న వెంటనే ఒకరు తెచ్చి ఇవ్వడం అన్నది చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఇలా అయితే ఈరోజు విష్ణు అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత తర్వాత ఏంటంటే శివయ్యకి కూడా నేను అష్టోత్తరాలు చదువుతూ మారేడు దళాలతో పూజ అనేది చేశాను. శివయ్యకి చాలా ఇష్టం కదండి మారేడు దళం అంటే. ఇట్లా వచ్చేసి క్షీరదీపం చూడండి ఎంత కాంతిగా ఎంత అందంగా ఉంది. ఇక ఫైనల్లీ పూజ అనంతరం మనం దీపాలు అనేవి ఇట్లా వెలిగించుకోవాలన్నమాట. నేను ఎన్ని దీపాలు వెలిగించాను అనేది ఒక్కసారి మీరు కౌంట్ చేసి నాకు కామెంట్ రూపంలో చూపించండి, చెప్పండి. ఇక అయితే కనుక నైవేద్యం చూపించేశాను. దీపం అనేది ఎన్ని దీపాలు పెట్టుకున్నాను అన్నది ఇక్కడే కాదండి, నా పూజ మందిరంలో ఏంటి, తులసి ఇంకా పెరట్లో ఏంటి, చాలా దీపాలు ఈరోజు చాలా వరకు వెలిగించాను. చాలా హ్యాపీనెస్ అనిపించింది. శంఖం పూలు ఉంటాయి కదండి, అవి అయితే నూటొక్క శంఖం పూలతో నేను లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ చక్కగా కాయిన్స్ కూడా నూట ఎనిమిది కాయిన్స్తో అష్టోత్తరాలు చదువుతూ ఈ రోజైతే టైం అనేది తెలియకుండానే పూజ అనేది చాలా సక్సెస్ఫుల్గా చేసుకున్నాను అనమాట. అంతేకాదండి చాలా టైమ్స్ మనకి దీపాలు అనేవి అలా వెలుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఆవు నెయ్యి అనేది ఇన్ని దీపాలతో కుదరదు కాబట్టి నువ్వుల నూనె ఉంటుంది కదా, తప్పకుండా నువ్వుల నూనె అది ఈరోజు వెలిగించుకోవడం చాలా మంచిదనమాట. ఇక వచ్చేసి పూజ చూస్తూ అట్లా నేను చదువుకుంటూ ఉంటే మనసు ఎంతో రిలాక్స్గా అనిపిస్తూ చాలా హ్యాపీనెస్ అనిపించింది. కొన్ని అయితే కనుక కొండెక్కేస్తున్నాయి అనమాట. ఇట్లా వచ్చి ఫైనల్గా అయితే కనుక నేను కాయిన్స్తో ఏంటి మనకి శంఖం పువ్వులు ఏంటి వైట్ పువ్వులు అన్నీ కూడా నేను చక్కగా అష్టోత్తరాలు చదువుకున్నాను. ఇప్పుడు ఏంటంటే మనకి ఉసిరి ఉంటుంది కదండి, ఉసిరి దీపం కూడా పెట్టుకున్నాను.